స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఈ పగటి కాలమంతా ప్రభు మనల్ని కాపాడినందుకై స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మన మార్గాలలో, మన ప్ర ప్రతి పనిలోనూ, ప్రతి అడుగులోనూ ఆయన సహాయమును, తోడును అనుగ్రహించి క్షేమాన్ని, సురక్షితాన్ని అనుగ్రహించినందుకై స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం ఈ సాయంకాల వేళలో ఆయన పాద సన్నిధిలో చేరి స్తుతించడానికి ప్రభు మనకిచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం స్తోత్రం.
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
స్తోత్రం.
పాట పాడుకుందాం. నాకెన్నో మేలులు చేసితివి, నీకేమి చెల్లింతును?
దేవా నీకేమి అర్పింతును, దేవా నీకేమి అర్పింతును. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతి నీకే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతి నీకే. కృపచేత నన్ను రక్షించినావే, కృప వెంబడి కృపతో నన్ను బలపరచితివే.
నన్నెంతగానో ప్రేమించినావే, నా పాపములు కడిగి పరిశుద్ధ పరచితివే. కృపచేత నన్ను రక్షించినావే, కృప వెంబడి కృపతో నన్ను బలపరచితివే. నన్నెంతగానో ప్రేమించినావే, నా పాపములు కడిగి పరిశుద్ధ పరచితివే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతి నీకే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతి నీకే. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి చెల్లింతును దేవా, నీకేమి అర్పింతును
దేవా,
నీకేమి అర్పింతును. నాకిక ఆశలు లేవను కొనగా నా ఆశ నీవైతివే, ఆశలు తీర్చితివే. నలు దిశలు నన్ను భయమావరింపగ నా పక్షమందుంటివే, నాక భయమీచితివే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతి నీకే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతి నీకే. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి చెల్లింతును దేవా, నీకేమి అర్పింతును దేవా, నీకేమి అర్పింతును.
నాకిక
ఆశలు లేవను కొనగా నా ఆశ నీవైతివే, ఆశలు తీర్చితివే. నలు దిశలు నన్ను భయమావరింపగ నా పక్షమందుంటివే, నాక భయమీచితివే.
నాకిక ఆశలు లేవను కొనగా నా ఆశ నీవైతివే. ఆశలు తీర్చితివే, నలు దిశలు నన్ను భయమావరింపగ నా పక్షమందుంటివే. నాకభయమీచితివే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతి నీకే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతి నీకే. కృతజ్ఞతా స్తుతి నీకే. కృతజ్ఞతా స్తుతి నీకే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతి నీకే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతి నీకే.
నాకెన్నో
నో మేలులు చేసితివే, నీకేమి చెల్లింతును దేవా, నీకేమి అర్పింతును దేవా, నీకేమి అర్పింతును.
స్తోత్రమయ్యా, హల్లెలూయా, స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆయన మన ఎడల చేసిన మేలులన్నిటికై దేవునికి స్తోత్రం చెల్లిద్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం. మరొక పాట పాడుకుందాం. స్టార్ట్. ఎంతసేపు? స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం.
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. శృతి ఉన్న పాటలకు విలువలు ఉన్నట్లే కృతజ్ఞతనిచ్చావు, కృపలో నిలిపావు. శృతి ఉన్న పాటలకు విలువలు ఉన్నట్లే కృతజ్ఞతనిచ్చావు, కృపలో నిలిపావు. కృంగిన వేళలో నన్ను లేవనెత్తిన చిరునామా నీవేగా. కృంగిన వేళలో నన్ను లేవనెత్తిన చిరునామా నీవేగా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. ప్రతి చరణము వెంట పల్లవి ఉన్నట్లే ప్రతి క్షణమున నీవు పలుకరించావు. ప్రతి చరణము వెంట పల్లవి ఉన్నట్లే ప్రతి క్షణమున నీవు పలుకరించావు. ప్రతికూలమైన పరిస్థితులన్నీయు కనుమరుగైపోయేనే. ప్రతికూలమైన పరిస్థితులన్నీయు కనుమరుగైపోయేనే. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. అనుభవ అనురాగం కలకాలమున్నట్లే నీ రాజ్య నియమాలలో నిలువనిచ్చావు. అనుభవ అనురాగం కలకాలమున్నట్లే నీ రాజ్య నియమాలలో నిలువనిచ్చావు.
రాజమార్గములో నన్ను నడుపుచున్నా రారాజువు నీవేగా. రాజమార్గములో నన్ను నడుపుచున్నా రారాజువు
నీవేగా.
నీ కృప నిత్యముందును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముందును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. హల్లెలూయా. మరొక పాటను పాడుకుని దేవుని యొక్క నామాన్ని మహింపరుద్దాం.
Praise the Lord. గుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము, జీవింతును నిత్యము నీ నీడలో,
ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా
యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. నాట్యమాడేను నా అంతరంగము,
ఇది రక్షణానంద భాగ్యము.
నాట్యమాడేను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము.
సుగుణాల సంపన్నుడా, యేసయ్య నిన్ను వెన్నంటగానే ఆజ్ఞల మార్గము కనిపించెనే. యేసయ్య నిన్ను వెన్నంటగానే ఆజ్ఞల మార్గము కనిపించెనే. నీవు నన్ను నడిపించగలవు, నేను నడవవలసిన త్రోవలో. నీవు నన్ను నడిపించగలవు, నేను నడవవలసిన త్రోవలో. సుగుణాల సంపన్నుడా,
స్తుతిగానాల
వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా, యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే. యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి కావే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి కావే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా. హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం. స్తోత్రం, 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 స్తోత్రం. గడిచిన కాలమంతా దేవుడు మనలను కాచి కాపాడినందుకు స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవుడు మనకు తోడుగా ఉండి మన యొక్క ప్రతి పనిలో, ప్రయాణంలో కూడా దేవుడు మనల్ని సురక్షితంగా నడిపించిన విధానాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నిన్న జరిగిన ఆరాధనలను దేవుడు ఆశీర్వాదకరముగాను జయకరముగాను జరిగించినందుకు స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం. రేపు జరగబోతున్న ఉపవా బుధవార ఉపవాస ప్రార్థనను దేవుడు ఆశీర్వాదకరముగా జరిగించలాగున నూతనమైన ఆత్మలను దేవుడు సంఘములో చేర్చి ఇంకను రక్షణ లేని వారికి రక్షణ భాగ్యమును, మారు మనస్సును దేవుడు దయచేలాగున ఆ యొక్క ఉపవాస ప్రార్థనలో ఉన్న శక్తి ప్రతి ఒక్కరు పొందుకొనులాగున ప్రార్థన చేద్దాం. తండ్రి,
యేసయ్యా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం అయ్యా. రేపు జరగబోయే ఉపవాస
రేపు జరగబోతున్న పర్చూరులో జరగబోతున్న ఆఖరి ఉపవాస బుధవారం జరిగి ఆఖరి బుధవారం ఉపవా- ఉపవాస ప్రార్థనను మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి మంచిగా జరిగించండి అయ్యా, ఆశీర్వాదకరంగా మీరు జరిగించండి తండ్రి. రా మీ బిడ్డలైన వారందరినీ మీరు తోడుకొని రండి అయ్యా. మీకు స్తోత్రమయ్యా, మీరు నడిపించండి అయ్యా. ప్రతి ఒక్క పనిలో మీరు తోడుగా ఉండండి, ప్రయాణంలో మీరే తోడుగా ఉండి నడిపించండి అయ్యా. తండ్రి ఆ ప్రా తండ్రి ఉపవాస ప్రార్థనలో శక్తిని ప్రతి ఒక్కరూ అనుభవించాలయ్యా. తండ్రి పాటలలోను సాక్ష్యములు తండ్రి ఇంకా అనేక సాక్ష్యాలను మీరు లేవనెత్తండి అయ్యా. తండ్రి ప్రతి ఒక్క సమస్యకు మీరు విడుదల కలుగు చేయండి అయ్యా. తండ్రి మీకు స్తోత్రం అయ్యా. వారితో సూటిగా మీరు మాట్లాడండి అయ్యా. నూతనమైన ఆత్మలను మీరు సంఘములో చేర్చండి అయ్యా. తండ్రి మీకు స్తోత్రం అయ్యా.
ద్వారా అనేకులు మారి ఆ ప్రార్థనకు
తండ్రి మీకు స్తోత్రమయ్యా. తండ్రి మారు మనస్సును, రక్షణ భాగ్యమును మీరు దయచేయండి అయ్యా.
ఇంకా ఎవరైతే మారు మనసు పొందలేదో వారిని ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
ప్రాంతంలో మీరు ఉజ్జీవమును మీరు రగిలించండి అయ్యా.
మనసులు కదిలించండి. అట్టి రీతిగా మారు మనసు పొందే కృపను దయచేయండి అయ్యా.
తండ్రి మీకు స్తోత్రమయ్యా. అట్టి రీతిగా మీ కార్యమును మీరు జరిగించండి అయ్యా.
నీకు స్తోత్రం, స్తోత్రం నాయనా.
తండ్రి మీకు స్తోత్రమయ్యా. ప్రతి ఒక్క బిడ్డ కూడా తండ్రి మీ సన్నిధిలో ఉండడానికి తండ్రి మీరు అట్టి కృపను దయచేయండి అయ్యా.
ఎవరైతే ఏ సమస్యలతో వస్తున్నారో, ఎటువంటి బలహీనతతో ఆ ప్రార్థనకు వస్తున్నారో మీరే ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
మీకు స్తోత్రమయ్యా. అట్టి రీతిగా మీ పిల్లలను మీరు బలపరచండి. వారుంటున్న సమస్యలన్నిటికీ మీరు జవాబును కలుగజేయండి అయ్యా.
మీరే వాటి నుంచి విడుదల కలిగించండి, స్వస్థతను కలిగించండి అయ్యా. నీకు స్తోత్రం, స్తోత్రం నైనా.
మీరు విడుదల కలుగజేయండి తండ్రి. మీకు స్తోత్రమయ్యా.
మీ సాక్షుల బిడ్డగా మీరు వారిని నిలవబెట్టండి అయ్యా.
మీకు స్తోత్రమయ్యా.
నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి.
ప్రతి ఒక్కరిని తండ్రి మీ సన్నిధిలో నిలవబెట్టండి తండ్రి. మీకు స్తోత్రం తండ్రి.
అవునయ్యా, ఏ దుఃఖంతో నిట్టూర్పుతో వస్తున్నారో అవన్నిటినీ ఎగిరిపోవాలయ్యా.
అవునయ్యా, వారి బాధలన్నిటికీ మీరు జవాబును దయచేయండి అయ్యా.
నీకు స్తోత్రం, స్తోత్రం నైనా. మంచి సమాధానాన్ని దయచేయండి.
వారి కన్నీటిని నాట్యముగా మీరు మార్చండి అయ్యా తండ్రి.
కుటుంబాలలో ఇంకా ఎవరైతే మారు మనసు పొందలేదో వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
మీకు స్తోత్రమయ్యా. అప్పుల సమస్యలతో అనారోగ్యములతో బాధపడుతున్న తండ్రి, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారిని తండ్రి మీరు ముట్టి స్వస్థపరచండి అయ్యా.
నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. అవును తండ్రి, ముట్టి స్వస్థపరచండి అయ్యా, విడుదల కలిగించండి అయ్యా.
సంపూర్ణమైన ఆరోగ్యమును మీరు అనుగ్రహించండి అయ్యా తండ్రి.
నీకు స్తోత్రం, స్తోత్రం నాయనా తండ్రి.
మీకు స్తోత్రమయ్యా.
నీకు స్తోత్రం, స్తోత్రం నాయనా.
కుటుంబంలో సమాధానము లేక తండ్రి అలజడులతో ఉంటున్న ఎంతో ఎన్నో కుటుంబాలు ఉన్నాయి తండ్రి.
అవునయ్యా, అవును తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
వారన్నిటిని మీరు దర్శించండి అయ్యా. మీ సమాధానమును నెమ్మదిని మీరు వారికి కలుగజేయండి అయ్యా తండ్రి.
దర్శించండి అయ్యా, దయచేయండి అయ్యా, క్షేమాన్ని దయచేయండి అయ్యా.
మీకు స్తోత్రమయ్యా.
ప్రయాణంలో నీడుగా తోడుగా ఉండి నడిపించండి అయ్యా.
నడిపించండి అయ్యా.
మీ కాపుదల దయచేయండి.
అటు రీతిగా మీరు జ్ఞాపకం చేసుకుని మీరు మంచి తండ్రి మీరు ఆశీర్వాదకరముగా జరిగించండి తండ్రి.
ఎటువంటి ప్రమాదాలకు గురవడానికి వీల్లేదయ్యా. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి.
యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
అటు రీతిగా దేవుడు రేపు జరగబోతున్న ఉపవాస ప్రార్థనను ఆశీర్వాదకరముగా జరిగించలాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. పర్చూరులో జరుగుతున్న మందిర నిర్మాణ విషయంలో దేవుడు తన అద్భుతమైన సహాయమును ద్వారములను తెరచి త్వరగా స్లాబ్ వేయడానికి కావాల్సిన మెటీరియల్ అంతటిని కూడా దేవుడు మనకు దయచేసి సమృద్ధితో నింపులాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. పర్చూరు సంఘ బిడ్డలు, గుంటూరు సంఘ బిడ్డలందరినీ బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవుడు ఈ లైవ్ లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరి వారి సమస్యలన్నిటికీ జవాబును దయచేలాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. యవన బిడ్డలందరినీ బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
పరిచర్యలో ఉన్న అవసరతలు, కొరతలు దేవుడు తన మహిమైశ్వర్యంతో తీర్చి సమృద్ధితో నింపులాగున స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. టీవీ పరిచర్యను తిరిగి మరలా ప్రారంభించడానికి దేవుడు ద్వారములు తెరచలాగున స్తోత్రం చెల్లిద్దాం.
అవునయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఈ పరిచర్యను దేవుడు ఇంకను అభివృద్ధి పొందించలాగున ఈ ప్రాంతంలో దేవుడు నూతనమైన ఉజ్జీవముని పరిచర్య ద్వారా రగిలించలాగున స్తోత్రం చెల్లిద్దాం.
అవునయ్యా. ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపి, మీకు స్తోత్రాలయ్యా. తండ్రి, గడిచిన కాలమంతయు మీరు మమ్మలను కాచి కాపాడి మీ రెక్కల నీడలో సురక్షితముగా మమ్మలను భద్రపరిచిన విధానమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నామయ్యా.
స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రం,
తండ్రి, మార్నింగ్ నుండి తండ్రి ఇప్పటి వరకు కూడా మీరు మమ్మలను కాచి కాపాడారయ్యా. మార్నింగ్ జరిగిన స్తోత్ర ప్రార్థనలో కూడా మీరు మాకు తోడుగా ఉండి నడిపించారయ్యా తండ్రి.
అవునయ్యా, తోడుగా ఉండి నడిపించండి.
వేకువనే లేచి మిమ్మల్ని స్తుతించడానికి మీరు ఇచ్చిన ఈ భాగ్యమును బట్టి, ధన్యతను బట్టి, ఎందరికో లేని ధన్యతను బట్టి మీకు స్తోత్రమయ్యా తండ్రి.
స్తోత్రమయ్యా, మాకిచ్చారు స్తోత్రం.
మీ సేవకులను మీరు జ్ఞాపకం చేసుకోనండి. మంచి ఆరోగ్యంతో మీరు వారిని నింపండి అయ్యా.
నింపండి అయ్యా, వాడుకోనండి అయ్యా.
ఇంకను మీ సేవలో బహుబలముగా వాడుకొనండి తండ్రి. నూతనమైన ప్రకటనలను, వాక్కులను మీరు వారి నోట ఉంచండి అయ్యా.
స్తోత్రం.
మీ ప్రజలకు కావలసిన వర్తమానములను మీరు వారికి బయలుపరచండి తండ్రి.
ఉంచండి అయ్యా, మీరు దయ బయలుపరచండి అయ్యా, మీరే మాట్లాడండి, ధైర్యపరచండి అయ్యా, దయచేయండి అయ్యా.
మీకు స్తోత్రమయ్యా తండ్రి. కావలసిన శక్తిని, బలమును, ఓపికను మీరు వారికి దయచేయండి తండ్రి. మీకు స్తోత్రమయ్యా.
స్తోత్రం స్తోత్రం.
పర్చూరులో జరుగుతున్న మందిర నిర్మాణ విషయంలో మీ అద్భుతమైన సహాయమును మీరు అందించండి తండ్రి.
అవునయ్యా, స్తోత్రం.
మీకు స్తోత్రమై. మీ ద్వారములను తెరవండి, గుప్పిళ్ళు విప్పే వారిని, సహకారులను మీరు లేవనెత్తండి అయ్యా.
లేవనెత్తండి అయ్యా.
మీకు స్తోత్రమయ్యా.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
గుంటూరులో కూడా ఆరాధన నిమిత్తం ఒక స్థలమును మీరు మాకు దయచేయండి తండ్రి.
దయచేయండి అయ్యా, మీరే జ్ఞాపకం చేసుకోండి.
మీకు స్తోత్రమయ్యా. పర్చూరు సంఘ బిడ్డలందరినీ బట్టి మీకు స్తోత్రమయ్యా. మంచి ఆరోగ్యంతో మీరు వారిని నింపండి తండ్రి.
అవునయ్యా, నింపండి అయ్యా,
వారి చేతి పనులలో మీరే తోడుగా ఉండి మీరు నడిపించండి అయ్యా తండ్రి.
నడిపించండి తండ్రి. మీకు స్తోత్రం.
సమృద్ధితో నింపండి. ఇంకను వారి విశ్వాసములో మీరు స్థిరులుగాను కదలని వారిగాను ఉండడానికి తండ్రి మీరట్టి కృపను, భాగ్యమును మీరు వారికి దయచేయండి తండ్రి.
అవునయ్యా,
మీకు స్తోత్రమయ్యా.
అవునయ్యా,
గుంటూరు సంఘ బిడ్డలందరినీ బట్టి కూడా మీకు స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా తండ్రి.
స్తోత్రమయ్యా, స్తోత్రం.
వారి చేతి పనులలో, వారి వ్యాపారములలో, వారి జాబ్స్లో, వారి ఉద్యోగ స్థలములలో తండ్రి ప్రతి ఒక్క పనిలో కూడా మీరే వారికి తోడుగా ఉండి నడిపించండి అయ్యా తండ్రి.
అవునయ్యా, నడిపించండి అయ్యా.
మీకు స్తోత్రమయ్యా.
మీ కాపుదల దయచేయండి, రక్షణ కల్పించండి,
రేపు జరగబోతున్న ఉపవాస ప్రార్థనను తండ్రి, ఆఖరి ఉపవాస ఆఖరి బుధవార ఉపవాస ప్రార్థనను మీరు ఆశీర్వాదకరముగా జరిగించండి అయ్యా తండ్రి.
శక్తివంతంగా జరిగించండి అయ్యా.
ఆ ప్రాంతంలో మీరు జీవమును మీరు రగిలించండి అయ్యా.
స్తోత్రం స్తోత్రం. రగిలించండి అయ్యా.
ప్రతి ఒక్క బిడ్డను మీరు మార్చండి అయ్యా తండ్రి.
స్తోత్రం స్తోత్రం. మార్చండి తండ్రి.
ఎన్నో రక్షణ లేని కుటుంబాలు తండ్రి, వారి మనస్సులను మీరు పట్టుకొనండి అయ్యా తండ్రి.
అవునయ్యా, పట్టుకొనండి అయ్యా, దయచేయండి తండ్రి.
మారు మనస్సును, రక్షణ భాగ్యమును మీరు అనుగ్రహించండి అయ్యా. ఇంకను లోకంలో వారు జీవించడానికి వీల్లేదయ్యా.
స్తోత్రం.
మీ బిడ్డలుగా తండ్రి వారు అనేకులకు మాదిరికరముగా ఉండడానికి తండ్రి మీరు వారి హృదయములను పట్టుకొనండి, మీ వైపు త్రిప్పండి అయ్యా.
వీల్లేదయ్యా. అవునయ్యా, పట్టుకొనండి తండ్రి.
మీకు స్తోత్రం అయ్యా తండ్రి.
స్తోత్రం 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 స్తోత్రం.
ఎన్నో సమస్యలు, ఎన్నో దీర్ఘకాలిక సమస్యలు తండ్రి ఎంతో మంది బాధపడుతూ ఉన్నారయ్యా. వాటన్నిటి నుండి మీరు వాటన్నిటి నుండి మీరు విడుదల కలుగు చేయండి తండ్రి. మీకు స్తోత్రమయ్యా.
అవునయ్యా, స్తోత్రం స్తోత్రం.
మీ స్వస్థతను మీ గాయ మీ గాయపడిన హస్తాలతో మీరు వారిని ముట్టి స్వస్థపరచండి అయ్యా తండ్రి.
ముట్టి స్వస్థపరచండి అయ్యా.
ప్రతి ఒక్క సమస్యకు మీరు ఈ క్షణమే తండ్రి విడుదల దయచేసి జవాబుతో వారిని మేలులతోనూ తృప్తిపరచండి తండ్రి.
స్తోత్రం స్తోత్రం. ఆమేన్.
మీకు స్తోత్రమయ్యా.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
ఈ రాత్రికాల సమయంలో తండ్రి ఈ రీతిగా కూడుకొని మిమ్మల్ని ఆరాధించడానికి మాకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి, భాగ్యమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా.
గొప్ప భాగ్యం, కోటాను కోటి స్తుతులు స్తోత్రాలయ్యా.
తిరిగి వేకువనే లేచి మిమ్మల్ని స్తుతించే భాగ్యమును మాకు దయచేయమని కోరుచు యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి.
స్తోత్రం స్తోత్రం. ఆమేన్ ఆమేన్.
ఆమేన్. స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం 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 స్తోత్రం.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తం ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
ఆమేన్ ఆమేన్.
ఆమేన్. ఆమేన్.